సర్లే, క్యాండిల్ ఇది కాదులే, పుట్టినరోజు కాదులే. రాండి, పట్టుకోండి ఎవరో మీరు. ఇంకా మీ ఇంకొకరు ఎవరు బాధ్యతలు.
తీద్దాంలే.
మీకు అన్ని వాట్సాప్ పెడతాంలే, భాషనే పెడతాం, భాషనే పెట్టేస్తాం.
ఓకే, రికార్డ్ అయితే అన్నీ.
హ్యాపీ బర్త్డే అని చెప్పి,
Happy birthday,
happy birthday to Chaitanya Reddy అని.
happy birthday Chaitanya.
కొంచెం ఉండులే మళ్ళీ పెట్టులే. అందరం పొమ్మంటావా పక్కకు?
వందలు వందలు పెట్టాలా? నిన్న అయిపోయింది, ఆఫీస్ కదా.
ఇదన్నా
ఇదబ్బా ఫోటోది.
సిరాజు పెట్టు.
మోహన్ మోహన్ అన్న షుగర్ తగ్గిస్తామనుకుంటే అది షుగర్దే వస్తాను.
అందరూ ఉన్నప్పుడు ఫోటో ఎత్తుకోవాలి.
బాబా ఫోటో తీసుకో బా, మా మంది అతను ఎత్తుకో.
నా వసంతనారా?
పెట్టు, నేను నువ్వు పెట్టేదానికి.
రాండి, ఎవరు మీరేనా? రా, ఇటు రా. నాగేశ్వర రెడ్డి, మోహన్, వీళ్ళు వికలాంగులు చూపించినట్టుండండి.
ప్రవీణ
మళ్ళీ మనం చూసుకుందాంలే. రత్నం, వీళ్ళకు ఒక ఫోటో తీ. చూడండి.
అన్న మోహన్ అన్న కొంచెం పెడదాం పట్టు.
ఇదో, ఐదో. కట్ చేసి.
నువ్వు కూడా అడిగిరా భాష, నువ్వు కూడా అట్లా తిరుగు, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు, అట్లా.
నేను పర్వాలేదు, వాళ్ళు ఉండు, ఉండు, ఇక్కడ చూడు.
ఒక్క నిమిషం, ఆడు ఆడిపో దగ్గరికి అట్లా.
రారా.
ఏ అనాలి మీరు లేనా?
ఒక ఫోటో తీసుకోండి.
అయ్యి అన్నాను.
తీ, తీ, ఒక నిమిషం పట్టుకోను అట్లా.
ఆ, ఉండు నాన్న, ఉండు నాన్న.
ఉండు, ఉండు.
ఏం కాదు, ఏం కాదు.
రత్నం,
వెనక అబ్బాయి పెట్టు, వెనక అబ్బాయి పెట్ట.
ఆ, ఒక- ఆ, తీసుకో తీసుకో తీసుకో. ఇంకొక అబ్బాయి, ఇంకొక పిల్లని పెట్టు.
నువ్వు పక్క పోయి వాళ్ళు ఇచ్చారు అక్కడ చూడు.
ఒక నిమిషము, భాషలో పిలిపిస్తాను.
బా నా ఫోటో తీసుకోనా?
ఓకే.
నా ఒక నిమిషం రా, భాషలో పిలిపిస్తా అంటాను. అటు పోతే లే లే, లే ఇప్పుడు తినిపిస్తాను
ఎప్పుడు తినిపించాను పోతా అంటే.
బాగా ఇప్పుడు బా.
నాకు బ్రెడ్ పెట్టదు లేకుండా.
ఇలా ఒకటి తినా.
ఒక నిమిషం, ఒక నిమిషం చంద్రన్న కొంచెం సైడ్ రానా.
ఈ పక్క ఒకటిది, బాగా ఒకటిది.
ఇది ఒకటి బా, నా చేతికి పెడతాను.
Okay right.
Okay.
వద్దులే, నేను నాకు తినిపించానులే.
ఓకే.
రా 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 బాబు, ముందుకు రమ్మా.
యో నాగేశ్వర రెడ్డి, ఇక్కడ చూడు. నాగేశ్వర రెడ్డి, మోహన్ అన్న, ఒక్క నిమిషం. ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం నాగేశ్వర రెడ్డి. ఓకే, నీకు వచ్చిందా ఫోటో? పోనీ, తీసుకో.
ఇలా ముందుకు వచ్చాయి భాష, ముందుకు వచ్చాయి.
కొంచెం లాంగ్, వాళ్ళు కూడా కవర్ అయ్యారు.
వస్తారు వస్తారు, అందరూ వస్తారు.
బాగుంది సార్. ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు. మేము అనుకున్న కాడికి వచ్చింది. ఓకే కదా.
యో, ఏం సిరాజ్?
మా కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్యరెడ్డి, పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఓల్డ్ రిమ్స్లోని వికలాంగులకు, మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమము ఈయన్నే కటింగ్ కేక్ చేయడం జరిగింది.
మానసిక వికలాంగ
ఇట్లాంటి మనం ఒకరిని చూసి ఒకరు ఈ వికలాంగులకు ఎవరైనా సాయం చేయొచ్చు. అది బాగా చేసి ఇంకా చైతన్యం తెచ్చుకొని మన బర్త్డేలకు ఎక్కువ ఇది చేయకుండా ఇట్లాంటి వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టినామంటే మనకు మంచిదిగా ఉంటుంది. మన పిల్లలకు కానీ చైతన్య అన్న పేరు చెప్పి ఆయన పేరు ఆయన పేరుతో అని నరసింహాడి బర్త్డే వచ్చినప్పుడు కానీ ఎక్కడైనా సరే మనం చేసినామంటే మనకు బాగుంటుందని ఆలోచిస్తున్నాం. అదేనా?
ఈరోజు పాత రిమ్స్లో మానసిక వికలాంగులకు మన మన ఆవుల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ మన కమలాపురం యువ ఎమ్మెల్యే, డైనామిక్ లీడర్ యువ ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పాత రిమ్స్లో మానసిక వికలాంగులకు మన ఆవుల నాగేశ్వరరెడ్డి గారు నాగేశ్వరరెడ్డి గారు ఆయన అనుచరుల ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేసి వాళ్ళకు ఆనందాన్ని ఇచ్చినందుకు ఆయనకు పేరు పేరున తెలుపుకుంటున్నాము.
చెప్తా చెప్తా ఇంకొక విషయం ఏంటంటే, వాళ్లకు ఈరోజు నాన్ వెజ్ భోజనం ఏర్పాటు చేసి వాళ్లకు సంతోషాన్ని, వాళ్ళ ఈ సంతోషాన్ని ఇచ్చే ఇచ్చిన నాగేశ్వర గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. వాళ్ళు కూడా ఇక్కడ సూచి ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళు బాగా మాట్లాడతా బాగా చేస్తారు. మరి కొంచెం తేడా ఉన్నట్టుంది వాళ్ళకంతే, అన్నీ బాగానే ఉన్నాయి, కొంచెం తేడా ఉన్నట్టుంది. వాళ్ళు కూడా ఇటువంటివన్నీ ఇంకా మరి కొందరు ముద్దు బుడ్డి చేసి వాళ్ళందరికీ మరి ఇంకా కొంచెం ఉత్సాహం ఇవ్వాలని మీ అంద ఇలా ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కోరుకుంటూ, ఈరోజు వాళ్ళ మధ్యలో మేము కూడా కేక్ కేక్ కటింగ్ చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కేక్ కటింగ్ చేసి వాళ్ళందరికీ తినిపించి వాళ్ళలో మేము కూడా భాగస్వామ్యం అయినందుకు మాకు కూడా చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఇటువంటి మరి కొన్ని జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పుత్తా చైతన్యరెడ్డి గారి ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఆవుల నాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఈ పాత రిమ్స్లో వికలాంగుల సంక్షేమ వసతి గృహంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కట్ చేసి అందరం కలిసి సంతోషంగా వాళ్ళందరికీ పెట్టి సంతోషపరిచి అందరినీ తృప్తిపరిచినాము. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ సంతోషంగా మేము మన్నించు సంతోషంగా తాలిచ్చాము.